హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. తెలుగు సామెతలు సిరీస్ ఫోర్టీన్, సామెతలు సమాజ ప్రతిబింబాలు. Please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. సామెతలు సమాజ ప్రతిబింబాలు. ధర్మానికి పోతే కర్మం చుట్టుకొనదట. ధర్మ ధైర్యం లేని రాజు, యోచన లేని మంత్రి. జానెడు పెట్టకు మూరెడు తోక. జీలకర్రలో కర్ర లేదు, నేతి బీరలో నెయ్యి లేదు. జుట్టుంటి ఎన్ని జడలైనా వేయవచ్చు. కయ్యానికైనా వియ్యానికైనా నెయ్యానికైనా సమత ఉండాలి. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. దూరపు కొండలు నునుపు. దేవుడని మొక్కితే దయ్యమై పట్టుకున్నట్లు. దేవుడి వరమిచ్చినా పూజారి వరమీయనట్లు. నిర్భాగ్యునికు నిద్ర, అభాగ్యునికి ఆకలి ఎక్కువ. నివురు గప్పిన నిప్పువలే. నీటిలో జాడలు వెదికినట్లు. నీ పెండ్లి పాడైంది, నా పెండ్లికి తాంబూలానికి రమ్మన్నాడట. నీరు నూనె కలుస్తాయా? నీరు పల్లమెరుగు, నిజము దేవుడెరుగు. నుదుట రాయనిదే నోట పలకదు. తన కోపమే తన శత్రువు. తనదాకా వస్తే గాని తలనొప్పి బాధ తెలియదు. చేసేవి పాపాలు, చెప్పితే కోపాలు. చిత్తం మంచిదైతే చేదు మంచిదవుతుంది. చినికి చినికి గాలివానైనట్లు. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. చిలుము వదిలితే గాని ఫలం దక్కదు. So please subscribe and like my channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share the channel. Thanks for watching. Thank you.